కూర్చోండి, కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చో బాబు. ఆ ప్రయాణం అది బాగా జరిగిందా? ఈవిడ మా అమ్మగారు.
నమస్కారం.
అమ్మా, రూపు తయారైందా?
కుందనపు బొమ్మలా తయారవుతోంది. మీకు వీడు కొడుకేనా? మరి మీ నాన్నగారు అమ్మగారు?
మీ అబ్బాయి చదివింది కంప్యూటర్ కోర్సేనా? ఈ సంవత్సరం మీ ఊళ్ళో వర్షాలు పడలేదనుకుంటాను. ఇంకా అమ్మాయి సిద్ధం కాలేదా?
వస్తుందిలేరా.
కాఫీలు నువ్వే చేసి వచ్చావు కదా.
ఇదిగో వచ్చింది. రూపా, కాఫీ ఇవ్వమ్మా.
నీ పేరేంటమ్మా? ఆ? ఆ, ఆ, ఆ.
అమ్మాయిని ఏమైనా అడగదలుచుకుంటే అడగండి.
నైంటీ ఎయిట్ కూడా అవుట్.
ఇది కావాలని కోతి వేషాలు వేస్తూ అన్ని సంబంధాలు చెడగొడుతుంది. చూడు ఈసారి ఏం చేస్తాను, ఎంత డబ్బు ఖర్చు అయినా సరే దీన్ని పెళ్లి చేసి తీరుతాను.
ఏంట్రా నువ్వు చేసేది?
పక్క ఊళ్ళో కనెక్షన్ కనకమ్మని ఒక ఆమె ఉందట. ఆమె ఎటువంటి వాళ్ళకైనా సరే టప్పుమని కనెక్షన్ ఇచ్చేస్తుందట, ఫట్టుమని తెంచేస్తుందట. చాకు లాంటి కుర్రను చూసి పెట్టమని చెప్పొస్తా. కనకమ్మ గారు, కనకమ్మ గారు, కనెక్షన్ కనకమ్మ గారు,
నన్ను వేలం వేయకండి, వస్తున్నాను. ఎవరు?
ఇక్కడ కనెక్షన్ల కనకమ్మ గారని.
నేనేనండి. ఏం కావాలి?
ఆ కనెక్షన్లు ఇవ్వడంలో మీకు గొప్ప పేరుందని తెలిసింది, అందుకని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను.
ఇదేం పోయే కాలం, ఈ వయసులో మీకు కనెక్షను?
అబ్బాయి నాకు కాదండి, మా అమ్మాయికి.
ఆ అలాగా. ఈ కనెక్షన్ కనకమ్మ కనెక్షన్ ఇచ్చిందంటే కసుక్కుమని అతుక్కుపోయినట్టే.
సంతోషం.
రండి కూర్చోండి. ఆ ఇప్పుడు చెప్పండి.
నాకు ఒక్కగానొక్క కూతురు. ఇప్పటికి తొంభై ఎనిమిది సంబంధాలు చూసాం, వందకి రెండు తక్కువ.
అదేం కర్మం, ఒక్క సంబంధం కుదరట్లేదు.
ఏ, మీ అమ్మాయికి ఏమైనా లోపముందా?
అబ్బబ్బే, అలాంటిదేం లేదండి, లక్షణంగా ఉంటుంది. కాకపోతే కాస్త అల్లరి ఎక్కువ.
ఓహో, అలాంటి అమ్మాయికి కనెక్షన్ ఇవ్వాలంటే కాస్త కట్నం ఎక్కువ ఇవ్వాలి.
అబ్బే, కట్నం గిట్నం ఏమి ఇచ్చేది లేదండి.
అలా అయితే ఈ జన్మలో మీ అమ్మాయి కనెక్షన్ కుదరదు.
అలా అనకండి, మా అమ్మాయికి మా ఆచారం ప్రకారం ఉయ్యాల కట్నం ఇస్తాం.
ఉయ్యాల కట్నమా అంటే?
అంటే నా కూతురు చేత ఉయ్యాలు ఊగించాలన్నమాట.
ఓహో, అర్థమైంది, మనవడో మనవరాలో కావాలి.
అవునవును, నా వారసును ఉయ్యాలో వెయ్యగానే వెంటనే యాభై లక్షలు కట్నం ఇచ్చేస్తా.
యాభై లక్షలా?
అవును, అక్షరాల యాభై లక్షలు.
ఈ బిజినెస్ ఏదో బాగానే ఉందే. నా మేనల్లుడు విధవికి ఈయన కూతురికి కనెక్షన్ పెడితే పది మంది పిల్లల్నైనా కంటాడు. అంటే ఐదు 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 కోట్లు.
ఏంటి కనకమ్మ గారు ఐదు కోట్లు అంటున్నారు?
అదే లెక్కెడుతున్నాను. ఒక బిడ్డకి యాభై లక్షలంటే ఒకవేళ పది మంది పిల్లలు పుడితే ఎంత అవుతుందోనని.
చాలే ఊరుకోవమ్మా. నా కూతురేమన్నా పిల్లలకనే మిషన్ అనుకుంటున్నావా? ఏదో కష్టానికో కొడుకు ఇష్టానికో కూతురు అన్నట్లు ఇద్దరే ఇద్దరు చాలు. అంతకు మించితే నేనిచ్చిన కట్నానికి డబుల్గా ఎదురు కట్నం తీసుకుంటాను. ఆ అదీగాక బిడ్డ పుట్టాకే డబ్బు. అలాగని నా కూతురిని బలవంతం చేస్తే నేను ఒప్పుకోను. అది చాలా ముఖ్యం, జాగ్రత్త. ఆ
మీరు చెప్పిందంతా ఓకే, మీరేం దిగులు పడకండి, మీకు అల్లుడు దొరికినట్టే.
ఎవరు?
ఎవరో కాదండి, నా మేనల్లుడే. వాడికి తల్లి తండ్రి ఎవరు లేరు.
ఓహో,
వాడి మంచి చెడ్డ అంతా నేనే చూసుకుంటున్నాను.
మరి అబ్బాయి ఎక్కడున్నాడు?
సిటీలో మంచి పొజిషన్లో ఉన్నాడండి.
ఓహో,
కారు, బంగ్లా, మంచి బిజినెస్, సిటీలో వాడే నెంబర్ వన్.
మరి అయితే ఆలస్యం ఎందుకండి, వెంటనే పిలిపించండి.
మీరు ఊ అనాలే గాని వెంటబడి మరీ పట్టుకురా.
ఎక్కడత్త నా కాబోయే మామగారు ఇల్లు?
ఏమో నాకేం తెలుసు. అదిగో వాడిని అడుగు.
ఒరే బోండాం, ఇలా రా.
ఎవడ్రా వాడు నన్ను బోండం అని పిలిచింది?
నేనేరా.
నువ్వేమైనా నా బామ్మర్దివా? ఒరే బోండా అని పిలవడానికి వాళ్ళు ఎలా ఉంది?
మరి మీ పేరేమిటో మాకు తెలియదు కదా బాబుగారు.
అలా రాండి దారికి. నాకు గుజ్జుల గున్నారావు అని చెత్త పేరు పెట్టారు మా అమ్మ నాన్న. నేను అది మార్చుకుని హృతిక్ రోషన్ అని హీరో పేరు పెట్టుకున్నాను. మీరు అలాగే పిలవండి, మర్యాదగా ఉంటుంది.
అలాగే హృతిక్ రోషన్ గారు. భూపతి గారు ఇల్లు ఎక్కడా?
ఓ, మీరు రూపకం చూడ్డానికి వచ్చారా?
అవును.
అలా వెళ్ళి కుడి చేతి వైపు తిరిగి ఎడమ చేతి వైపు వెళ్తే ఒక గుడి కనిపిస్తుంది. ఆ గుడి పక్కనే మా రూపక ఇల్లు. మీరు ముందెళ్ళండి, తర్వాత నేను వచ్చి మిమ్మల్ని టెస్ట్ చేస్తాను.
అవును, నువ్వు ముళ్ళపంది ముకుందరావు మనవడువా ఏంటి?
ముకుందరావు మీకు తెలుసా?
తెలుసా ఏమిటి, అతను మా మేనమా కొడుకే.
అలాగా, ముకుందరావు కూతురు కొడుకు వీడు.
ఆ అంత బీరకాయ పీచే. చిన్నప్పుడు విన్ని గోచి కూడా లేకుండా చూసా.
అయ్యో బాబోయ్, ఈవిడ మనదంతా చూసేసిందన్నమాట.
అమ్మాయిని పిలుస్తారా?
తప్పకుండా. అమ్మాయి రూపా, తొందరగా రమ్మా.
ఈ సంబంధం ఎలా తప్పించుకుంటూ చూస్తాను.
ఊరుకో, నేను చెప్తానన్నాను కదా. ఒరే భూపతి, చూసావా?
చూశాను చూశాను.
అదేరా నీకు జిగిజిగా డ్రెస్సులు, ఈ మోడర్న్ డ్రెస్సులు అన్ని నచ్చమన్నావు కదా, అందుకే సింపుల్ గా వచ్చింది తెల్ల డ్రెస్ వేసుకొని. తెల్ల డ్రెస్ శాంతికి సింబలం అన్నావు కదరా. అబ్బా అన్నావులే, ఊరుకోరా.
నేనెప్పుడన్నానే?
ఏమిటి అలా చూస్తున్నారు? నగలేవనా? మా అమ్మాయికి బంగారు నగలు లేకపోయినా అందంగా ఉంటుందిలేండి.
అవునవును, ఏమీ లేకపోయినా అందంగానే ఉంటుంది.
ఎక్స్ట్రా ఏం వద్దులే, అలా చూస్తూ నిలబడతావే, కాఫీ ఇవ్వు.
నీ పేరేంటమ్మా?
అత్త, అమ్మాయి చెవుడు, ఏం తిట్టినా తెలీదు. నాకు ఇలాంటి అమ్మాయే కావాలి.
చూడు బాబు, నీకు అమ్మాయిని ఏమన్నా అడగాలంటే మొహమాటం లేకుండా అడుగు.
అమ్మా రూపా, నీకు వంట గింట ఏమైనా వచ్చా?
అంత గట్టిగా ఏం అరవక్కర్లేదులేండి. మా అమ్మాయి గంటలో వంద మందికి వంట చేస్తుంది. తిన్నారంటే స్వర్గంలో ఉన్నట్టే.
అవునవును, స్వర్గంలో ఉన్నట్టే.
ఇంకా ఏమైనా అడగండి.
ఏమైనా చదువుకున్నావమ్మా?
అబ్బే, ఆడపిల్లలు చదువుకొని ఏం చెయ్యాలండి. One plus one is equal to three అని తెలిస్తే చాలు.
వన్ ప్లస్ వన్ is కూడా త్రీ అని ఆవిడకి తెలిస్తే నాకు చాలు.
సంగీతం ఏమైనా తెలుసా అమ్మా?
ఎందుకు రాదు? లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా ఆ ఆ ఓ మాయాబజార్లో.
అత్త, పెళ్లి చూపులు ముసల్దానికా మనవరాలికా?
నీకెందుకు వచ్చిందిరా డౌటు?
అప్పుడు నువ్వు యాభై లక్షలు కట్నమానంగానే నాకు డౌట్ వచ్చింది, పెళ్లి కూతురు బాగా ముదురుదేమోనని.
బామ్మగారు, పెళ్లి చూపులు మీకా మీ మనవరాలికా?
యామ్ సారీ, కొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోయాను. రూపా, నువ్వు పాడమ్మా.
ఆ లచ్చలో లచ్చన్న, లచ్చలో లచ్చన్న, బిచ్చగాళ్ళ బతుకులాయ లచ్చలో లచ్చన్న, హై హై లచ్చలో లచ్చన్న, హై హై లచ్చలో లచ్చన్న.
అది అది
ఏంట్రా ఇది?
ఆహా, ఎంత కర్ణ కఠోరం, ఎంత కర్ణ కఠోరం. ఈ పాట వింటుంటే నా గుండెను ఎవరో కోసినట్టు ఎంత ఆనందంగా ఉందో. డాకు కంఠం పులం పువ్వా, నీ పాటకి నా జోహార్లు. అత్తా, నాకు ఈ అమ్మాయి ఓకే.
రూపా, అమ్మాయి రూపా, ఆగు.
నాయనా, నిన్ను చూస్తుంటే నాకు ఆనందంగా ఉంది. ఇన్ని అవలక్షణాలున్న మా అమ్మాయి నీకు నచ్చిందంటే నా అదృష్టం.
ఓహో, గుజ్జలు గున్నారావు గారు.
ఛో, మీరు అలా పిలుస్తారనే నేను ఆ గెటప్ లో మీతో పాటు ఇంట్లోకి రాలా. సల్మాన్ ఖాన్ గెటప్ వేసా.
ఆహాహా, మీ నాన్న డ్రెస్ వేసుకోవచ్చారా? Very good, very good. ఆహా, మీ గజ్జల గుర్రం ఎక్కడా?
గుర్రమా ఊరి బయట గడ్డి మేస్తుంది.
ఏ చెప్పోయా చెప్పోయా బాబు.
ఆ కొట్టంలో బుగ్గలు బూరెలు చేసుకుని కూర్చునుంది.
బూరెలా? బూరెలంటే నాకు చాలా ఇష్టం, ఇప్పుడే తినేస్తా. ఏంటి ఇక్కడ కూర్చున్నావు? కనీసం కూర్చోమని చెప్పొచ్చుగా.
అక్కడ కూర్చోండి.
Thank you, thank you. ఒంటరిగా కూర్చున్నావంటే నా కోసమే వెయిట్ చేస్తున్నావని తెలిసిపోయింది.
మీరు వెతుక్కుంటూ వస్తారని నాకు తెలుసు.
నావి లేజర్ కిరణాల లాంటి కళ్ళు, నువ్వెక్కడున్నా అవి కనిపెట్టేస్తాయి.
అలాగా? ఇంకాసేపు అక్కడే ఉంటే బాడీ అంతా రేజర్ పెట్టి గోక్కోవాల్సిందే.
ఏంటి రూప ఆలోచిస్తున్నా?
హా, అదే జరగబోయే దాని గురించి ఆలోచిస్తున్నాను.
పెళ్లి తర్వాత గురించేగా, అది ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. పోను పోను నీకే అర్థమవుతుందిలే.
అవునవును, పోను పోను మీకు అర్థమవుతుంది.
రూపా, నిన్ను రాణిలాగా చూసుకుంటాను. ఇరవై నాలుగు గంటలు నిన్నే కన్ని పెట్టుకుని ఉంటాను. మన పెళ్లి తర్వాత ఇక్కడ ఉండనే ఉండొద్దు, ఇక్కడ మంట ఎక్కువ. మన హనుమనికి హిమాలయకి వెళ్తాము, ಅಲ್ಲಿ హాయిగా ఉంటుంది.
ఏంటి పెళ్లికి ముందే ఇంత సుఖాన్ని అనుభవిస్తున్నారు?
రూపా,
మామ పిలుస్తా ఉంది, వెళ్ళిపో.
ఈ బామ్మకేం పనిలేదు, ఊరికి పిలుస్తూ ఉంటుంది. పర్వాలేదు, మీరు ఇలాగే కబుర్లు చెప్తూ ఉండండి. వినటానికి చూడటానికి హాయిగా సరదాగా ఉంది.
రూపా,
రూపా, పెద్దవాళ్ళు పిలిస్తే పోవాలి.
పర్వాలేదు, మిమ్మల్ని చూస్తుంటే వెళ్ళాలనిపించడం లేదు.
రూపా!
బామ్మ నన్ను పిలుస్తుంటే మీరెందుకు అరుస్తున్నారు?
వెళ్ళిపోకూడదు.
సర్లేండి, మీకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళిపోతాను.
ఆ.